Welcome to Brunda Engineering Academy. Polytechnic join అవ్వాలి అనుకుంటున్నటువంటి మన సబ్స్క్రైబర్స్కి చాలా ఇంపార్టెంట్ విషయం ఏమిటి అంటే, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ మీకు నచ్చిన కాలేజీ, మీకు నచ్చిన బ్రాంచ్ పెట్టుకోవడం జరుగుతుంది. అయితే పెట్టుకోవడానికి లాస్ట్ డేటు ఈరోజు నైట్ వరకే. ఓకే, సో దాని యొక్క షెడ్యూల్ వివరాలు ఒకసారి చూద్దాం. నెక్స్ట్, మీరు కొంతమంది వెబ్ ఆప్షన్స్ పెట్టేసుకున్న తర్వాత సేవ్ ఎలా చేయాలి, కన్ఫర్మ్ ఎలా కొట్టాలి అనేటువంటి కన్ఫ్యూజన్ చాలా మందిలో ఉన్నది. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే, మీరు పెట్టినటువంటి ఆప్షన్స్లో కన్ఫర్మ్ కొట్టేసిన తర్వాత మనం మార్చుకోవచ్చా అనేటువంటి డౌట్ కూడా ఇంకా చాలా మందిలో ఉంది. సో ఆ డౌట్ అంతా కూడా ఈరోజు మనం క్లియర్ చేస్తాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఇచ్చినటువంటి షెడ్యూల్ ఏంటి అంటే, ఆప్షన్స్ ఎంటర్ చేసుకోవడానికి ఇచ్చినటువంటి టైము సెవెంత్ నుంచి టెన్త్ వరకు, అంటే ఈ రోజు నైట్ వరకే. ఓకే, ఇంకా ఎవరైనా ఆ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోకపోతే కనుక ఈ రోజు నైట్లో పెట్టుకోండి. తర్వాత పెట్టుకోవడానికి మీకు ఎటువంటి అవకాశము కూడా ఉండదు. సో ఆప్షన్స్ ఎంట్రీకి సంబంధించి ఈ రోజు నైట్తో ఎండ్ అయిపోతుంది. ఓకే, చాలా ఇంపార్టెంట్ స్టెప్ అన్నమాట ఇది. ఇంకా ఆప్షన్స్ పెట్టుకోవాలని మీకు ఏదైనా డౌట్ ఏమన్నా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. ఏమైనా డౌట్ ఉన్నా కానీ క్లియర్ చేస్తాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే స్టెప్, మీరు చేంజ్ ఆఫ్ ఆప్షన్స్ అంటే ఇప్పుడు కన్ఫామ్ కొట్టడం అనేది నేను ఒకసారి లైవ్లో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఆప్షన్స్ పెట్టేశారు, మొత్తం కూడా సేవ్ చేసుకున్నారు, కన్ఫామ్ కొట్టేశారు. కానీ మీ యొక్క డెసిషన్ని చేంజ్ చేసుకున్నారు, అంటే ఆప్షన్స్ మార్చుకోవాలి అనుకుంటున్నారు. సో ఎవరైతే ఆప్షన్స్ మార్చుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు రేపు ఒక్క రోజు మాత్రమే టైం ఉంది. రేపు ఒక్క రోజు మాత్రమే వెబ్ ఆప్షన్స్, మీరు పెట్టినటువంటి వెబ్ ఆప్షన్స్ని చేంజ్ చేసుకోవచ్చు. అంటే బ్రాంచ్ మార్చుకోవచ్చు, నెక్స్ట్ కాలేజ్ అనేది మార్చుకోవచ్చు. ఇంకొక విషయం, చాలా మంది కన్ఫర్మ్ కొట్టేసిన తర్వాత కొంతమంది అడుగుతున్నారు ఎన్ని కాలేజీలైనా పెట్టుకోవచ్చు అని. ఎన్ని కాలేజీలైనా పెట్టుకోవచ్చు, ఎన్ని బ్రాంచెస్ అయినా పెట్టుకోవచ్చు. ఓకేనా, అదొకటి. నెక్స్ట్ Seat allotment ఎప్పుడు జరుగుతుంది అనేది అడుగుతున్నారు. మీకు పదమూడో తారీఖు నైట్ లోపు మీ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి మీకు మెసేజ్ అనేది వస్తుంది. ఫలానా కాలేజీలో ఫలానా బ్రాంచ్ బ్రాంచ్ మీకు అలాట్ అయింది అని ఒక మెసేజ్ వస్తుంది. ఓకే, అది రావటం మొదలైన తర్వాత మన ఛానల్లో కూడా అప్డేట్ చేస్తాను. దాని తర్వాత మెసేజ్ వచ్చిన తర్వాత మీరు మరలా వెబ్సైట్లోకి వెళ్ళి ఒక అలాట్మెంట్ లెటర్ అనేది ఉంటుందన్నమాట. ఆ అలాట్మెంట్ లెటర్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుని మీరు మొన్న ఏదైతే వెరిఫికేషన్ సెంటర్లో సర్టిఫికెట్లు సబ్మిట్ చేశారో సేమ్ అవే ప్లస్ ఈ యొక్క అలాట్మెంట్ ఆర్డరు తీసుకుని మరలా కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ ఇవ్వాలి. అలా రిపోర్ట్ ఎప్పుడు ఇవ్వాలి అంటే పద్నాలుగో తారీఖు నుండి పంతొమ్మిదవ తారీఖు లోపు ఇవ్వాలి. మీరు రిపోర్ట్ ఇవ్వకపోతే మీ యొక్క సీట్ అనేది క్యాన్సిల్ అయిపోయి ఆ యొక్క సీట్ని సెకండ్ కౌన్సిలింగ్ వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోండి. సో ముందు మీరు అలాట్మెంట్ వచ్చేసిన తర్వాత, అలాట్మెంట్ అయిన తర్వాత కాలేజీ నచ్చినా నచ్చకపోయినా ముందు రిపోర్ట్ ఇవ్వండి. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మీరు సెకండ్ కాలే కౌన్సిలింగ్కి వెళ్ళండి. ఓకేనా? అది స్టెప్. ఇంకొక డౌట్ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నటువంటి డౌట్, ఈ సేవ్ అనేది కన్ఫామ్ అనేది కొట్టడం ఎలా అనేది ఒకసారి అడుగుతున్నారు. సో నేను దాన్ని మీకోసం ఒకసారి చూపిస్తాను. సేమ్ ఫస్ట్ మరలా మన యొక్క వెబ్సైట్ ఏదైతే ఉందో A P POLYCET dot N I C dot in దానికే వెళ్తే ఇక్కడ చూడండి, మరలా సేమ్ యాజ్ యూజువల్ ప్రొసీజర్ అండి, లాగిన్. ఇంకొకటి చాలా మంది అడిగేది ఏంటి అంటే పాలిటెక్నిక్లో హాస్టల్ ఉందా లేదా అని అడుగుతున్నారు. పలానా కాలేజీలో హాస్టల్ ఉందా లేదా అని. మీకు ఇక్కడ చూడండి, ఈ యొక్క స్క్రీన్లో పాలిటెక్నిక్ ప్రొఫైల్ అని ఉంది కదా, ఈ పాలిటెక్నిక్ ప్రొఫైల్లో మీద క్లిక్ చేయండి. పాలిటెక్నిక్ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే మీకు ఒక స్క్రీన్ విండో అనేది ఓపెన్ అవుతుంది. ఆ విండోలో డిఫరెంట్ కాలేజెస్ ఇక్కడ చూడండి, ఆదిత్య కాలేజీ లేదంటే ఆంధ్ర పాలిటెక్నిక్ అని ఉంది. ఈ ఆంధ్ర పాలిటెక్నిక్ ఈ కోడ్ మీద మీరు క్లిక్ చేశారనుకోండి, క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కాలేజ్ ప్రొఫైల్ అనేది ఉంది. ఇక్కడ చూడండి, హాస్టల్ అవైలబిలిటీ, హాస్టల్ అవైలబిలిటీ ఉందా? ఉంది, బాయ్స్కి ఉంది. అర్థమైందా? సో ఇలా మళ్ళీ బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఇంకో కాలేజీ కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఎంబీటీఎస్, సపోజ్ ఇంకా చాలా మంది M B T S government polytechnic Guntur. So M B T S మీద క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ చూడండి hostel availability both boys and girls, boys and girls కి హాస్టల్ అవైలబిలిటీ ఉంది. సో ఇక్కడ కాలేజ్ ప్రొఫైల్ మీద కనుక మీరు క్లిక్ చేస్తే ఆ యొక్క కాలేజ్ డీటెయిల్స్ అన్ని కూడా వస్తాయి. ఆ యొక్క కాలేజ్ డీటెయిల్స్ ఇప్పుడు ఎంబీటీఎస్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఉంది, దాని మీద క్లిక్ చేస్తే దాంట్లో ఉన్నటువంటి సీట్లు ఎన్ని ఉన్నాయి, దాని కాలేజ్ అంతా, కో ఎడ్యుకేషన్ ఏంటి, దాని యొక్క డీటెయిల్స్ అంతా కూడా వస్తుంది అనమాట. ఇక్కడ హాస్టల్ ఉందా లేదా అనేది మీరు ఈజీగా చెక్ చేసుకోవచ్చు. అది చాలా మంది అడుగుతున్నటువంటి డౌట్, దానికి ఒక సొల్యూషన్ వచ్చేసింది అనుకుంటున్నాను నేను. సో ఇప్పుడు ఫస్ట్ మీరు మీ యొక్క సేవ్ ఆప్షన్స్ దాని గురించి చూద్దాం. లాగిన్ లాగిన్ అయిన తర్వాత లాగిన్లో మీ యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేస్తారు. Same as usual procedure.
ఇప్పుడు మీకు ఓటీపీ వస్తుంది కదా, ఓటీపీ వచ్చిన తర్వాత మళ్ళీ ఓటీపీ ఎంటర్ చేసి click here for option entry. So ఇలా మళ్ళా ఇలానే వస్తుంది. కాబట్టి ఇది అయిన తర్వాత సేమ్ యాజ్ యూజువల్ మీరు కృష్ణా, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఏదైతే ఉన్నాయో అవి సెలెక్ట్ చేసుకోవటం, మళ్ళీ డిస్ప్లే ఆప్షన్ ఎంట్రీ ఫాము దానికి వెళ్ళిన తర్వాత సేమ్ ఇదే స్క్రీన్. మన యొక్క ఆప్షన్స్ ఏదన్నా ఉంటే కనుక ఇప్పుడు మార్చుకోండి. ఇప్పుడు మార్చుకున్న తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు చూడండి అంతకుముందు పెట్టున్నాయే ఉన్నాయి, పెట్టున్నాయే ఉన్నాయి కదా, ఉంచి అలా ఉంచితే ఉంచుకోండి, లేదంటే కనుక చేంజ్ చేసుకోవాలి అనుకుంటే చేంజ్ చేసుకోండి. చేంజ్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసుకున్న తర్వాత మరలా ఇక్కడ ఆప్షన్స్ ఎంట్రీ, ఇది హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయండి, eight one five seven six enter చేసిన తర్వాత సేవ్ ఆప్షన్స్, సేవ్ ఆప్షన్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఓకే అవుతుంది. సో అది అయిన తర్వాత దీన్ని లాగౌట్ మీద క్లిక్ చేయండి. లాగౌట్ మీద క్లిక్ చేసేటప్పుడు మీకు ఇక్కడ వస్తుంది save and logout, confirm logout. Save and logout అయితే మరలా ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే కన్ఫర్మ్ లాగౌట్ కొట్టారనుకోండి ఇంకెలాంటి చేంజెస్ ఉండవు. సో ఈ రోజు నైట్ వరకు ఇది అవుతుంది. రేపు లెవెన్త్న వచ్చేసరికి మీకు లెవెన్త్న మరలా ఒకే ఒక ఛాన్స్ ఉంటుంది. అదే I mean eleventh ending లోపు మీరు మళ్ళా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏంటంటే టెన్త్ లోపు కన్ఫర్మ్ లాగౌట్ కొట్టేసేయండి అందరూ కూడా. సో కన్ఫర్మ్ లాగౌట్ కొట్టేసిన తర్వాత ఓకే అయిపోతుంది. కన్ఫర్మ్ లాగౌట్ ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. Okay, so enter hall ticket number enter చేసిన తర్వాత లాగౌట్ అయిపోతుంది. సో ఇప్పుడు మీకు ఇక్కడతో ఇది కన్ఫర్మ్ అయిపోయినట్టు. సో ఇప్పుడు ఈ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి? సో కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీకు ఇక్కడతో వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. రేపు వీటిలో ఇప్పుడు వీటిలో మళ్ళీ ఏమన్నా మార్చుకోవాలి అనుకుంటే రేపు మార్నింగ్ నుంచి ఈ మళ్ళా లాగిన్ అయ్యి ఈ ఆప్షన్ చేంజ్ చేసుకుని రేపు ఒక్కరోజు మాత్రమే చేంజ్ చేసి కన్ఫర్మ్ లాగౌట్ అయిపోయిన తర్వాత ఎలాంటి చేంజెస్ ఉండవు. రేపు ఒక్కరోజు మాత్రమే చేంజెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీరు ఆ యొక్క లెవెన్త్ ఈ పదకొండవ తారీఖున మాత్రమే కన్ఫర్మ్ అంటే కన్ఫర్మ్ లాగౌట్ ఈ రోజు నైట్ లోపు కొట్టేస్తారు. కన్ఫర్మ్ లాగౌట్ కొట్టిన తర్వాత ఇంకా ఏదన్నా ఆప్షన్స్ మార్చుకోవాలనుకుంటే రేపు ఒక్కరోజు మాత్రమే ఛాన్స్ ఉంటుంది. సో మళ్ళా పన్నెండో తారీఖు గ్యాప్ తీసుకుని పదమూడో తారీఖున మీకు సీట్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. సో దాని గురించి నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్లో మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఏమవుతుందంటే మీలాంటి స్టూడెంట్స్కి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you for watching Brunda Engineering Academy.